రైతు సోదరులకి నమస్కారం అండి. మనం వచ్చేసి చాటర్ అనే విలేజ్లో ఉన్నామండి. కార్తికేయ సీడ్స్ వారి మేఘన అనే వెరైటీ ఇచ్చామండి ఫార్మర్కి. ఈరోజే కోత కోస్తున్నారండి. ఒక్కసారి తోట ఎలాగుందో ఆ రైతుల మాటలోనే ఒక్కసారి విందామండి. ఒకసారి తోట చూడండి ఎలాగుందో. బాగా చిక్కని కాపు వచ్చిందండి. కాయ కూడా మంచి షైనింగ్ ఉంది చూడండి. మేడం గారు నమస్తే అండి. తోట ఇది మీదేనండి?
మాదేనండి.
ఓకే అండి. కార్తికేయ సీడ్స్ వారి మేఘన అనే వెరైటీ పెట్టారు కండి మీరు,
పెట్టామండి.
పెట్టామండి.
ఎలాగుందండి?
కార్తీక మేఘనా సీడ్ బాగుందండి. మాకు రావడానికి బాగా వస్తుంది. కాయ కూడా క్వాలిటీ కూడా నెంబర్ 1 ఉందండి. వేరే ఇత్తనం కార్తికేయతో పాటు వేరే ఇంకా 2 రకాలు పెట్టామండి. ఆ రెండింటికంటే కూడా కాపు మేఘనా సీడ్ బాగా ఉందండి.
దాని మీద ఇది నెంబర్ 1.
కాపు కూడా బాగా వస్తుంది. వాటితో పోల్చుకుంటే ఇది పండాకు కూడా తక్కువ, పర్సంటేజ్ కూడా బాగుందండి.
ఓకే అండి.
మా తోట ఇది కాయలు మా అయ్యండి, మేమే కోసుకుంటున్నాం.
ఓకే అండి. ఓకే అండి.
బాగుందండి సీడ్. మేఘనా సీడ్ మాత్రం సూపర్ అండి.
అంటే పక్కన వేరే రెండు వెరైటీలు పెట్టుకున్నారన్నారు కదండి,
రెండు
దాని మీద ఇది కొంచెం పర్లేదండి, నెంబర్ 1.
వాళ్ళతో పోల్చు.
వాటికంటే ఇంకా 2 కవర్లు కూడా ఎక్కువ అవుతున్నాయండి.
ఓకే అండి.
వాటిలో పోసుకుంటే వాటి మునులో కోసిన వాటికి వీటికి 2 కవర్లు డిఫరెన్స్ బాగా వస్తుందండి.
ఓకే అండి.
కాయలు కూడా బాగా అవుతున్నాయండి. రేట్ కూడా డిఫరెన్స్ ఉందండి.
రేటు అంటే దాంతో పోల్చుకుంటే కొంచెం ఎక్కువ పడుతుందండి.
అవునండి, దానికి దీనికి వచ్చేసి 20 రూపీస్ 30 రూపీస్ తేడా ఉంది కవర్కి వచ్చేసి.
ఓకే అండి. కవర్కి వచ్చేసి.
కానీ కాయ కూడా బాగుందండి, షైనింగ్ కాయ సైజ్ కూడా బాగుందండి.
ఓకే అండి. ఓకే అండి.
వైపు అయితే ఇంకా బాగుంటాయండి.
చేను గ్రీనిష్గా ఇంకా పక్కన ఏంటండి అది కొంచెం దాంతో పోల్చుకుంటే గ్రీనిష్ ఎలాగ ఉందనిపిస్తుందండి?
దానితో పోలిస్తే దీని గ్రీన్ షైనింగ్ ఎక్కువ ఉందండి.
ఓకే అండి.
పక్కన ఇత్తనం కంటే ఈ ఇత్తనం బాగుందండి.
విన్నారు కండి.
కానీ తెగులుకు కానీ కొంచెం పర్లేదండి.
తెగులుతో వాళ్ళతో పోల్చుకుంటే తెగులు కూడా బాగుందంటారండి
బాగుందండి.
రైతు సోదరులు. విన్నారు కండి మేఘన ఇత్తనం గురించి ఒక రైతు మాటలోనే విన్నారు కండి. చూడండి కాయ ఎలాగుందో అసలు.
ఇదిగోండి.
ఇదిగో చూడండి కాయ వాళ్ళ చేతులతో వాళ్ళే చూపిస్తున్నారండి. చూడండి గుత్తులు బాగా బాగా చికెన్ కాపండి.
అవునండి,
గుత్తులు గుత్తులు
చూడండి బాగా గుత్తులు గుత్తు ఏంటండి.
సైజు వాటికంటే ఇవి పెద్ద కనిపిస్తాయండి. కాయలు బాగుందండి.
ఓకే, సైజు కూడా బాగుందండి. ఓకే,
వెయిట్ కూడా వాటికంటే పర్లేదండి.
వెయిట్ కూడా చూడండి మేడం గారు ఎంతో ఆనందంగా చూపిస్తుందండి వెరైటీ బాగుందని.
రేట్లు
చూడండి విన్నారు కండి. వేరే వాళ్ళతో పోల్చుకుంటే మన ఇద్దరం మేఘనా సీడ్స్ వారి కార్తికేయ సీడ్స్ వారి మేఘన చాలా బాగుందని రైతు ఆనందంతో చెప్తున్నారండి రైతులు.
మేఘనా సీడ్
చూడండి కాయ కూడా షైనింగ్ ఉందంటున్నారు.
పండుగ కూడా బాగుందండి. పండుగ కూడా తక్కువ అండి, బాగా తక్కువ అండి.
అంటే పక్క బాగా తక్కువ అండి. చూడండి
దాని మీద దీనికి తక్కువ అండి.
పండాకు కూడా పక్కన వాళ్ళతో పోల్చుకుంటే పండాకు చాలా వరకు తక్కువ అని చెప్తున్నారండి. కాయ క్వాలిటీ కానీ పొండాకు కానీ వైరస్ కాకరలు వైరస్ వస్తాయి కదండి, మరి మన ఇత్తనం ఎలాగుందండి?
అంటే వైరస్ కూడా పర్లేదు కానండి, అంతా కలిపి పెట్టేసాం కదండి మేము.
ఓకే, మన సపరేట్గా
దానివల్ల సపరేట్ పెడితే బాగుండేది.
దాని మీద తక్కువ అండి.
ఓకే
సపరేట్ కాకుండా అన్నిటితో కలిపి పెట్టేసరికి ఎఫెక్ట్ మన వాటి మీద కూడా ఎక్కువ పడుతుంది.
ఓకే, దాని ఎఫెక్ట్ మన వాటి మీద కూడా ఓకే అండి.
కాకపోతే ఈ రెండు మునులు మాత్రం ఈ సపరేట్ పెట్టిన మాత్రం కనిపిస్తున్నాయండి వేరే.
మన కార్తికేయ సీడ్స్ వాళ్ళే 2 మునుగులు పెట్టారండి సపరేట్గా. ఆ 2 మునుగులు సపరేట్గా ఉన్నాయని వాళ్ళే చెప్తున్నారండి.
ఈ రెండండి.
చూడండి ఈ 2 మునుగులు. ఓకే అండి, చూడండి అసలు గుత్తులు గుత్తులు కాసినాయండి, చికెన్ కాపండి, కాయ క్వాలిటీ బాగుంది, మంచి గ్రీనిష్గా ఉంది.
పొడవండి, పొడవండి, కాయ పొడవు.
ఏంటండి కాయ పొడవని చెప్తున్నారండి. చూడండి రైతులు చాలా ఆనందంతో ఉన్నారండి. అదే తోట మొత్తం ఈ ఇత్తనం పెడితే బాగుండేది
బాగుంది. అది మేము అదే అనుకుంటున్నామండి. అసలు అప్పుడు తీసుకున్న తర్వాత తీసుకున్న అవే పెట్టుకుంటే బాగుండేది అనిపిస్తుంది.
తోట మొత్తం.
ఈసారి మాత్రం అదే పెట్టుకుంటామండి, మేఘనాయే పెట్టుకుంటామండి వేరే.
కార్తికేయ సీడ్స్ వాళ్ళు మేఘన పెడదాం అనుకుని విన్నారు కండి రైతు మాటల్లోనే మొత్తం ఎందుకు పెట్టుకోలేదని చాలా బాధపడుతున్నారండి. చూడండి కాయ బాగుందండి, మనం చెప్పడం కాదండి. చూడండి లైవ్ అండి ఇది. చూడండి మీకైతే ఎంతో ఆనందంగా ఉందంటారు ఈ ఇత్తనం పెట్టినందుకు.
అవునండి.
Thank you.
ఇదొకటను సొర కూడా బాగుందండి.
ఓకే అండి,
సొరకాయలు సొరత్తనాలు ఇచ్చారు, అవి కూడా బాగున్నాయండి.
కార్తికేయ సీడ్స్ వాళ్ళండి.
అవునండి.
చూడండి మన కార్తికేయ సీడ్స్ వాళ్ళది కాకరే కాకుండా సొర కూడా బాగుందని చాలా చెప్తున్నారండి.
అది మేము వాళ్ళని చూద్దామని పెట్టాము. అది రెండు వార్తలే పెట్టామండి తీసుకొని.
చూడండి కార్తికేయ సీడ్స్ వాళ్ళు అంటే మీరు కార్తికేయ సీడ్స్ అంటే ఇక్కడ నమ్మొచ్చు అంటారా?
నమ్మొచ్చండి.
నమ్మచ్చండి.
చూసారండి ఎంతో ఆనందంగా ఉన్నారు.
ఈసారి సొర కూడా అదే తీసుకుంటామండి.
ఓకే అండి, కార్తికేయ సీడ్స్ విత్తనాలు చాలా బాగున్నాయని ఎంతో ఆనందంగా వ్యక్తం చేస్తున్నారండి. ధన్యవాదాలు మేడం.
Thank you అండి.
Thanks అండి.